సరే చెప్పేద్దాం.
ఇంకా
ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను నవీన్ నాని, మీరు చూస్తున్నారు MN నాని. ఫ్రెండ్స్, ఇది మన ప్రాణం గొప్పదా ప్రేమ గొప్పదా ఉంది, అది ఉంది కదా, ఆ పార్ట్ కొంచెం చిన్న ప్రాబ్లం వల్ల లేట్ చేసిన, డిలే చేసిన. సో ఓకే, ఇది మెకానిక్లో ఉంది కదా, ఆ పార్ట్ 1 రిలీజ్ చేసిన, దాని పార్ట్ 2 ఇది మామూలుగా రాలే వీడియో, చాలా చాలా బాగా వచ్చింది. చెప్పిన ఫస్ట్ చెప్పిన ఇప్పుడు చెప్తున్నా, మంచి కంటెంట్ ఇది. సో ఇప్పుడు వీడియో చూడండి, సూపర్ ఉంటుంది. పార్ట్ 3 పార్ట్ 4లో ఎండింగ్లో మాత్రం మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత బాగా వచ్చింది. ఓకే, ఫస్ట్ అయితే వీడియో చూడండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన. చలో ఇంకెందుకు లేట్, యాక్చువల్గా నా కెమెరా వేరే దగ్గర పెట్టినా, సో ఫోన్తో రికార్డ్ చేస్తున్నా ఇది, అంటే ఇప్పుడు ఇంట్రో. ఓకేనా, ఫస్ట్ అయితే వీడియో చూడండి, చూద్దాం.
హాయ్ జాను,
చెప్పు, ఎందుకు పిలిపించావు?
మాట్లాడదామని.
ఏం మాట్లాడాలి?
ఏ నీ మాట్లాడటం కూడా ఇష్టం లేదా? ఏ పిలిస్తే రావా?
అందుకే కదా వచ్చాను, చెప్పు.
నీకు తెలీదా జాను నేను ఎంత ప్రేమిస్తున్నాను? నేను నీకు ఎన్ని కాల్స్ చేశాను చూసావా? కనీసం మెసేజ్ ఎన్ని చేశాను చూసావా?
ఇప్పుడేంటి?
ఏంటంటే ఏంటి తెలీదా నీకు ఎందుకు పిలిచాను? యాక్చువల్లీ నిన్న జరిగిన దానికి సారీ చెప్దామని పిలిచాను. కోపం లేదు, రెండు మాట్లాడేశాను అనుకో, దానికే హర్ట్ అయిపోవాలా?
సారీనా? అంటే సింపుల్గా సారీ చెప్పేస్తే అయిపోతుందా?
అరే లవర్స్ మధ్య చాలా గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ మనం అర్థం చేసుకొని ముందుకు ఫార్వర్డ్ అవ్వాలి, కానీ ఇలానే ఉంటాను అంటే అవి గొడవలు కావు.
నువ్వేం చెప్పావో గుర్తుకుందా? నువ్వు నాతో నన్ను తిట్టడం కొట్టడం అది వేరు, లవర్స్ మధ్య చాలా వస్తాయి. నువ్వు నా క్యారెక్టర్ని డౌన్ చేసి నా పైన ఎలా మాట్లాడుతున్నావు అంటే నీకు తెలియట్లేదు.
నీ క్యారెక్టర్ నేనేమన్నాను? మీ బావతో తిరగొద్దు, బావతో తిరిగితే తప్పు అని చెప్పాను. మిగతా ఎవరితో మాట్లాడి నీకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదా నేను నీకు? నువ్వు ఎవరితోనైనా తిను, ఎలా అయినా ఉండు, నాకు అసలు ఏ అభ్యంతరం, నాకు అసలు ఏ ప్రాబ్లం లేదు.
అదేంటి? అది కాదురా, ఇంతకుముందు నేను ఎలా ఉన్నా నచ్చేది, ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు?
ప్రాబ్లం మీ బావతో మాట్లాడుకు, మీ బావతో ఉండకనే చెప్తున్నా. ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు నీకు తెలుస్తుందా?
నేను ముందు కూడా ఒకేలాగా ఉన్నా, ఇప్పుడు కూడా ఒకేలాగా ఉన్నా, నువ్వే చేంజ్ అయ్యావు.
నేనేం చేంజ్ చేయను? సరే ఏం చేంజ్ చేయను చెప్పు, నువ్వు చెప్పు.
మరి ఇంతకుముందు నేను బావతో మాట్లాడలేదా? ఇప్పుడు బావతో మాట్లాడుతుంటే ఎందుకు నువ్వు నన్ను ఇలా చేస్తున్నావు?
ప్రతిసారి బావా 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 అని టాపిక్ వస్తేనే కదా మన డిస్కషన్ జరుగుతుంది. మీ బావ గురించి రాకపోతే మన డిస్కషనే లేదు కదా ఇక్కడ. నార్మల్ ఫ్రెండ్లీగా ఉన్నాం, ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నాం. ఎలా?
సరే సరే సరే, అవన్నీ వద్దు. ఇప్పుడు ఎందుకు పిలిపించావు చెప్పు.
సారీ జాను,
ఇక్కడ ఇన్ని రోజులు నువ్వే నన్ను మంచిగా ఇంత విధంగా మంచిగా అర్థం చేసుకున్నావు అనుకున్నా, నువ్వు నన్నేం అర్థం చేసుకోలేదు ఇప్పుడు.
నువ్వే చెప్తే నాకు అర్థం చేసుకున్నావని, నువ్వే అర్థం చేసుకో. మీ బావ రీసెంట్గా వచ్చాడు, లే సూపర్ పోనీ స్టార్టింగ్ నుంచి ఉన్నాడు, నీకు తెలీదా నేను ఎంత లవ్ చేస్తున్నాను? నాకు మాత్రం ఎవరున్నారు జాను, నువ్వే కదా. నేను హ్యాపీగా ఉన్నా, నీ వల్లే నేను హ్యాపీగా ఉన్నాను జాను, నీకు అర్థమవుతుందా? ఒకప్పుడు నేను ఎలా ఉన్నా నాకు తెలుసు, నేను రోజు ఏడ్చిన రోజులే ఉన్నాయి. నువ్వు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం హ్యాపీగా ఉండేవాడిని,
నీకై బ్రతికేస్తున్నా, నిన్నే కలగంటున్నా, నువ్వే లేకుంటే.
కాల్ చేసేవాడిని, హ్యాపీగా పండుకునేవాడిని. నేను కాల్ మాట్లాడుతూ పండుకునే రోజులు కూడా చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా రోజులు ఉన్నాయి. బట్ ఇప్పుడు నాకు కాల్ లిఫ్ట్ చేయడమే మానేసావు జాను నువ్వు. కనీసం మెసేజ్కి రిప్లై ఇవ్వడం కూడా మానేసావు. బిజీ వస్తుంది, నైట్ టైం బిజీ వస్తానే ఉంటుంది. సర్లే పోనీలే ఎవరితో మాట్లాడుతాను అనుకోండి, 3ంటికి వస్తుంది, 4ంటికి వస్తుంది. ఏంటి జాను ఇది?
ఎందాకే ఎందాకే ఈ పయణం, ఎందాకే తీరం తెలియని దూరం.
అని నేను రాలేదు. ఓకే, నువ్వు ఏదో మాట్లాడాలి అని చెప్పావు, నాకు చెప్తే నేను వెళ్ళాలి త్వరగా.
సారీ జాను, సారీ.
నువ్వు సింపుల్గా సారీ చెప్పకు నాకు.
అరే అండర్స్టాండింగ్ ముఖ్యం జాను, అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, నేను అదే చెప్దామని పిలిపించాను.
ఇష్టం ఉంటే ఎక్కడ్రా ఇలా నేను ఎవరితో మాట్లాడినా వాళ్ళతో అనుమానం తెప్పించే విధంగా అడగడమా?
నేను ఎవరితో మాట్లాడినా నాకు ప్రాబ్లం లేదు. మీ బావతో నువ్వు ఫ్రీగా ఉండొద్దు అని చెప్తున్నాను.
చూడు,
ఫ్రీగా ఉండడం అంటే మామూలుగా మాట్లాడు, ఓకే, చెయ్యేసుకొని భుజం మీద చెయ్యేసుకొని కిలకలా నవ్వుకుంటూ నాకు నచ్చదు జాను. ఇప్పుడు నీ ముందు వేరే అమ్మాయిని వేసుకుని తిరుగుతాను, అప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది? నాకు అంతే బాధ అనిపిస్తుంది కదా, నేను అందుకే కదా వద్దంటున్నాను. అర్థం చేసుకో జాను, అంటే నాకు చాలా ఇష్టం జాను, అంటే ప్రేమ పిచ్చి నాకు నువ్వంటే, అందుకే నేను ఇలా తయారవుతున్నాను.
నాకు
వద్దు అనేది ఎందుకు? ఒకళ్ళ మీద ఇష్టం ఉండబట్టే కదా మనం వద్దని చెప్పేది.
నువ్వంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. ఇప్పుడు అలా కాదు కదా. అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను. గొడవలు అనేది అందరికీ వస్తాయి, గొడవలు అనేవి అందరికీ వస్తాయి.
నా వల్ల కాదురా. చూడు, నేను ప్రేమించాను, నేను మంచిగా ఉండాలి అనుకున్నా. నువ్వు ఈ విధంగా నన్ను డైలీ ఇలా అడగడము, నేను నీతో కంటిన్యూ అవ్వలేను, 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 అవ్వలేను.
డైలీ నేను ఎక్కడ, సరే నేను డైలీ ఎక్కడ అడిగాను చెప్పు, నేను డైలీ ఎక్కడ అడిగానో చెప్పు.
తెలియట్లేదా ఎన్ని డేస్ నుంచి మ్యాటర్ జరుగుతుందని చెప్పేసి? నా వల్ల కాదు నీతో కంటిన్యూ అవ్వడం.
నువ్వు టాపిక్ తీసుకొస్తేనే కదా జాను నేను ఇలా మాట్లాడుతున్నాను. టాపిక్ తీసుకపోతే అసలు నేను ఎప్పుడైనా మాట్లాడానా? అసలు దీని గురించి టాపిక్ తీసుకొచ్చానా?
అవన్నీ నాకు తెలియదురా. నేను ముందు ఎలా ఉన్నా ఇప్పుడు కూడా అలాగే ఉంటాను. నేను బావతో మాట్లాడతాను. నీకు ఇష్టం ఉంటే మాట్లాడు, లేకుంటే లేదు. That's it.
ఎంతో మారి తన చెంతే చేరి బతుకంతా తోడు నిలవాలని.
ఇప్పుడు కూడా నేను సారీ చెప్తున్నా, నేను నా నుంచి సారీ చెప్తున్నాను.
అయిపోయిందా? అయిపోయిందా? నేను వెళ్ళాలా?
అంటే నాతో మాట్లాడడానికి కూడా నీకు టైం లేదా?
లేదు. నీ సారీ.
వాడితో మాట్లాడడానికి టైం ఉంటుంది కానీ నాతో మాట్లాడడానికి టైం లేదా నీ దగ్గర?
అవునరా, లేదు. ఇప్పుడు ఏంటి?
అనుకున్నా నేను నీ మెడలో మెరిసే తాళని.
లేదు, నాకు నీతో మాట్లాడడానికి టైం లేదు. నాకు ఇరిటేటింగ్గా ఉంది నీతో మాట్లాడడం.
ఏం మాట్లాడుతున్నావు జాను? అర్థమవుతుంది నాకు? సెన్స్ ఉందా? ఒకప్పుడు ఎలా మాట్లాడి ఇప్పుడు ఎలా మాట్లాడుతుంది తెలుస్తుందా నీకు? బ్రెయిన్కి ఎక్కుతుందా? ఇక్కడ వాడు రాగానే ఏదో మ్యానిపులేట్ చేసేస్తాడు, నువ్వు నిన్ను ఇద్దరు కలిసిపోయారు.
నువ్వు
అంటే నేను ఇప్పుడు మెకానిక్ అనేగా, నా దగ్గర డబ్బులు లేవనేగా,
ఇలా
వీడు అసలు నన్ను పోషించలేడు, చూసుకోలేడు అంతే, అదేగా నీ ప్రాబ్లం. ఏదో ఒక రోజు నేను సంపాదిస్తా జాను, మీ బావ రిచ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు నాకు ఒకటి వస్తుంది, నేను సంపాదిస్తాను, నేను ఒక స్టేజ్లో ఉంటాను. ఇంత మోసం ఎలా చేస్తావు జాను నువ్వు అసలు?
గాయం చేసేసావే నా బాధే లేదే, కానీ మాటే జారి ఊపిరాపేసావే.
అమ్మాయిలందరూ ఇంతే నాకు తెలుసు.
కొంచెం స్టాప్ చేస్తావా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మోసం చేశా నీకు? తలా తోక లేకుండా మాట్లాడకు. అర్థం చేసుకో.
సరే నువ్వు మీ బావ గురించి టాపిక్ తీసుకురామాక, నేను అసలు మీ బావ గురించి టాపిక్ తీసుకురాను, మనకిద్దరు గొడవలే ఉండవు. సరే నేనే కాంప్రమైజ్ అవుతా, I'm sorry please.
చూడు, నీకు ఇష్టమైన విధంగా మా బావతో మాట్లాడొద్దు అంటున్నావు, కానీ అంత ఇమ్మీడియట్గా జరగదు. నేను కూడా కొంచెం స్లోగానే మాట్లాడడం తగ్గిస్తా, ఓకేనా?
సరే టైం తీసుకో.
నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చట్లేదు కాబట్టి నెక్స్ట్ టైం నువ్వు అసలు చేయకూడదు ఈ విధంగా.
సరే ఓకే.
సరే, నేను వెళ్తాను. మనం మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
అప్పుడేనా? ఇప్పుడేగా జాను.
బాయ్.
సరే అయితే బాయ్.
ఏంటి ఇంత లేటుగానా వచ్చేది నువ్వు?
సారీ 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 బావా, ప్లీజ్ సారీ.
నన్ను వీడను అంటూనే నా నీడను దాటినవే, కన్ను చూడకుండా.
యాక్చువల్గా సారీ.
ఇంకే సరే చెప్పు, బాగున్నావా?
బాగానే ఉన్నా. నీతో ఒక విషయం చెప్పాలనుకున్నా.
చెప్పు.
ఒక క్వశ్చన్, నా పైన నీ ఒపీనియన్ ఏంటి?
నీకేముంది, మంచి పిల్లవి, మంచి తెలివైన దానివి, బంగారు తల్లి నువ్వు, మన ఇంట్లో యంగెస్ట్ బ్యాచిలర్.
<laughs> సరేలే కానీ ఒక విషయం చెప్తా. నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా, I love you.
సాయంత్రం పూట సరదాలు ఎందుకులే, నిజాలు మాట్లాడు.
సరదానా ఇది?
మరి కాకపోతే ఏంటి?
సీరియస్గా చెప్తున్నా, పెళ్లి చేసుకుందాం మనం.
ఏం
నువ్వు నేను నడిచిన బాట చెరిపావు నా చెలి పూట, దైవాన్ని అడిగిన మాట.
<laughs> సరే చెప్పేద్దాం.
ఇంకా సర్లే మరి లేట్ అవుతుంది కదా, రేపు కలుద్దాంలే. ఇంటికి వెళ్దాం ఇంకా.
నా వెంట దేవతలా నిన్ను విడిచి ఉండలేనులే ఓ పిల్ల.